గౌడ ఈడిగా సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకరణ చేశారు. ఈ సందర్భంగా ఈడిగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ మాట్లాడారు. తనకి అవకాశాన్ని ఇచ్చిన కుల పెద్దలకు, రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలిపారు. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తూ పార్టీలకు వర్గ విభేదాలకు తావు లేకుండా పనిచేస్తామని సురేంద్ర కుమార్ గౌడ్ తెలిపారు. ఈడిగ కులస్తుల హక్కుల పరిరక్షణ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని సురేంద్ర కుమార్ గౌడ్ హామీనిచ్చారు. బీసీ రమేష్ గౌడ్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివ సాయిబాబా తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతో గౌడ ఈడిగ సంఘం జిల్లా అధ్యక్షులుగా తమ్ముడు సురేంద్ర గౌడ్ని, అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా నగేష్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గం అందరికీ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమము ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఈడిగ గౌడ కులస్తుల అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో జరిగేటటువంటి రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి మరియు ఈ ఉమ్మడి జిల్లాల ఈడిగ గౌడ కులస్తుల యొక్క అభివృద్ధికి వారి సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రతి మండల కమిటీలు కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని వర్గ విభేదాలు లేకుండా ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి సురేంద్ర గౌడ్ గారికి సూచిస్తూ, ఏదైతే మనందరి లక్ష్యం ఒకటే, ఆ లక్ష్యం యొక్క మనందరి అభివృద్ధి, అటువంటి అభివృద్ధిని కాంక్షించే విధంగా కులానికి సంబంధించినటువంటి ఎంతో ప్రముఖులందరూ ఈరోజు శివసాయిబాబా గారు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ గతం నుంచి కులం యొక్క అభివృద్ధికి సహకరించిన వాళ్ళందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని భవిష్యత్తులో ఈడిగ కులస్తుల యొక్క అభివృద్ధి సంక్షేమం మరియు అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వందలాది మంది ఈడిగ కులస్తులందరికీ, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇక్కడ కొలువైనటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి అధ్యక్షతన ఈరోజు గౌడ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నటువంటి నా కుల బాంధవులకి, మరి నా కుల పెద్దలకు, నా కుల రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకొని నా కులం కోసం, జాతి కోసం ముందుకు వెళతానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజకీయంగా కానీ పార్టీల పరంగా కానీ వదిలేసి నా కులం యొక్క అభివృద్ధికి ముందుండి నా కులం యొక్క సభ్యుల, కులం యొక్క, నా జాతి యొక్క సమస్యల పట్ల నేను ముందుండి పోరాడతానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని సంఘాన్ని ముందంజలో నడుపుతానని తెలియజేసుకుంటున్నాను.
ఎల్లమ్మ సొసైటీ ఎడ్యుకేషనల్ మంటపాన్ని అభివృద్ధి చేయడానికి కొత్త అధ్యక్షునిగా నాగేష్ గారిని, జిల్లా అధ్యక్షునిగా సురేంద్ర గౌడ గారిని, మరియు ఇక్కడ సంఘం వారందరూ కూడా కమిటీ సభ్యులుగా మాజీ అధ్యక్షులు అందరూ కలిసి కట్టుకలిసి అన్నదాన కార్యక్రమము, ఐక్యత, ప్రమాణ స్వీకార, అభివృద్ధి, కుల సంఘాన్ని మేలుపరచాలని, విద్య, వినయము, అన్నదానము కట్టుకలిసి ఉండాలని పెద్దలు సహాయంతో, దానగుణ ధర్మంతో అధికారులు, ధనవంతులు, విద్యార్థులు మరియు ఉద్యోగ సంఘాలు దీనికి అందరూ కూడా స్త్రీ పురుషులు విద్యార్థులు అందరూ కూడా స్టూడెంట్ కూడా కలిసికట్టుగా వచ్చి సామాన్యముగా 10 మందితో ప్రారంభించింది. ఈరోజు ఎంతో వేల సంఖ్యలో ఈ కులం ఈడిగ గౌడ కులం అనంతపురంలో అభివృద్ధి చెందిందంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో పెంచాలని, విద్యాపరంగా పెరగాలని మనవి చేస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీడియా మన పేపర్ వాళ్ళందరికీ కూడా, ఎలక్ట్రీషియన్ మీడియా వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నాను. 10 మందికి తెలియజేయండి, మీరు కూడా మాకు సహకరించండి అని సభా సంఘము ద్వారా అందరికీ ధన్యవాదాలు.